ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బిక్కవోలులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ ప్రాంగణంలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, గోదావరి జిల్లాల జనసేన పార్టీ సమన్వయకర్త రావాడ నాగుతో పాటు జనసేన మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పర్యావరణ హితమైన రీతిలో జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మొక్కలు నాటడం ద్వారా పర్యావరణ పరిరక్షణ పట్ల తమ నిబద్ధతను చాటి చెప్పారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గంలోని ఎన్డీఏ నాయకులు, జనసేన నాయకులు మరియు అనపర్తి, బిక్కవోలు, పెదపూడి, రంగంపేట మండలాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Okay madam. Bye sir. Okay sir. Okay sir. Okay sir.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అనపర్తి నియోజకవర్గం తరఫున బిక్కవోలులో జన సైనికుల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఏదైతే సేవే మార్గం, చిరంజీవి గారి దగ్గర నుంచి సేవే మార్గం అనే ఒక నినాదాన్ని ఆ కుటుంబం తీసుకొని సామాజిక సేవ చేయడంలో ముందున్న సినిమా నటుల కుటుంబం ఏదైనా ఉందంటే అది చిరంజీవి గారి కుటుంబం. అదే ఒరవడిని పవన్ కళ్యాణ్ గారు కొనసాగిస్తూ ఇవాళ సేవా కార్యక్రమాలు చేయమని మాత్రమే ఇక్కడ జన సైనికులకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో తల్లిదండ్రులను, కొంతమంది తల్లులు కానీ తండ్రులు కానీ కోల్పోయిన పిల్లలకి వారు ఆర్థిక సహాయం అందించారు జనసేన పార్టీ తరఫున. అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, మరొక పక్క వృద్ధులకి వికలాంగులకి దుప్పట్లు ఇచ్చే కార్యక్రమం, ఈ విధమైన అద్భుతమైన కార్యక్రమాలు ఇవాళ జన సైనికులు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ కావాలని పవన్ కళ్యాణ్ గారు ఆశించారో ఆ దిశగా మొన్నటి 2024 ఎన్నికల్లో ఆయన కృషి అమోఘం, అద్భుతం. ఆయన ఆలోచన విధానాన్ని ఇవాళ కూటమిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ అర్థం చేసుకుని ఆయన అభిమతానికి అనుగుణంగా 15-20 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉండే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేసి ఆయన పుట్టినరోజు కానుకగా ఇవ్వాలని అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ.